Good morning all of you. ఈరోజు విషయం ఏంటంటే, మన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు అయింది కదా, డెబ్బై ఐదు పుట్టినరోజు గుర్తున్న అందరికీ. ప్రధానమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఒక కార్యక్రమం తలపెట్టారు, స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్. అంటే ఒక స్త్రీ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటే మన దేశం అంతా ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పేసి ఈ స్వస్థ నారీ సశక్త్ సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమం తలపెట్టి ప్రతి ఊర్లో ఒక స్పెషలైజేషన్ డాక్టర్ తీసుకొచ్చి క్యాన్సర్ సంబంధించినటువంటి పరీక్షలు, మిగతా రక్త పరీక్షలు, అన్ని పరీక్షలు కూడా చేస్తున్నారు. అవునమ్మా, మన ఊరికి వచ్చి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం నాడు మన ఊరు ఈ స్కూల్లోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాకినాడ డాక్టర్లు వస్తారు. మీరు చేయాల్సింది ఏంటంటే, మీ మీ ఇంట్లో ఉన్న మీ అమ్మాళ్ళు, మీ అక్క, మీ చెల్లెళ్ళు, స్త్రీలు అంటే కుటుంబానికి మూలం స్త్రీ కాబట్టి కేవలం స్త్రీ ఆరోగ్యం కోసం ముఖ్యంగా అందరినీ చూస్తారు. ముఖ్యంగా స్త్రీ ఆరోగ్యం కోసం మన ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాన్ని మన దిగ్విజయంగా మనందరం కూడా భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలంటే మీరు అందరూ కూడా ఇంటికి వెళ్ళి మీకు తెలిసిన ఆ స్త్రీలు అందరినీ కూడా ఈ క్యాంపుకు తీసుకొచ్చి అన్ని రకాల మెడికల్ చెకప్లు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. చేస్తారా? చేస్తారు కదా. మనం మనం చక్కగా పరిపాలించేటువంటి, మనకు అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి ప్రధానమంత్రి గారి పుట్టినరోజు కానుకగా మనం వీరికి ఇచ్చేటువంటి గిఫ్ట్ ఏంటంటే, మన ఊర్లో ఉన్న స్త్రీలందరినీ పరీక్ష చేయించి వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేయడమే మనం ప్రధానమంత్రి గారికి ఇచ్చేటువంటి బర్త్డే గిఫ్ట్. అవునా? అది మీరు అందరూ కూడా ఇవ్వాలి. ఇస్తారు కదా? Okay, thank you.